హలో అండి, నేను అరుణానందగిరి. ఇక ఈరోజు వినాయక చవితి. మరి వినాయక చవితి సందర్భంగా మనం ముగ్గులు వేసుకోవడం అన్నీ అయినాయి. ఇప్పుడు పూజా రూమ్లో వినాయక ప్రతిమ పెట్టే ప్లేస్లో మనం ఫస్ట్ అయితే ఒక క్లాత్ వేసుకొని, క్లాత్ కింద కూడా ముగ్గేసుకొని, మళ్ళీ అక్కడ బియ్యం ఐదు సార్లు పెరికిడితోటి ఐదు సార్లు పోసిన తర్వాత దాని మీద స్వస్తికేసి అప్పుడు ఒక ప్లేట్లో వినాయకుడిని పెట్టిన. ఇక ఇప్పుడు నిత్య దీపారాధన పొద్దున చేయాలి కాబట్టి అప్పుడే వినాయకుడిని పెట్టిన నేను. పక్షులు వస్తున్నాయి, తింటున్నాయి. నేను వచ్చుడితోటే చెట్టు మీదకి పోయినాయి. నైవేద్యం తినే పిట్టలు ఉన్నాయి, బనానా తింటున్నాయి. నిన్నటి నుండి అదే పని మీద ఉన్నాయి. రామచిలుక, ఎన్ని పక్షులు ఉన్నాయి చూడండి. చెట్టు మీద అయితే చాలా ఉన్నాయి పిట్టలు. ఆ చూడండి, భలే ఆటలు ఆడుకుంటాయి. అసలు గాల్లో తిరుక్కుంటేనే అవి కొట్లాడతాయి. ఇది పావురం కొత్త వస్తుంది, నేను నచ్చింది చెట్టు మీదకి. అవి చూడండి ఆడుకుంటున్నాయి. మనం ఉండేసరికి వాటికి ఆట కాదు. అవి చూడండి, మూడు ఉన్నాయి, మూడు అక్కడ ఒకటి ఉంది, అది కూడా వస్తుంది. ఇక చూడండి, నైవేద్యం తినే పిట్టల వాయిస్ అది. ఊరపిచ్చుకలు మూడు ఉన్నాయి. ఆ నైవేద్యం తినే పిట్ట ఒకటి, అదొకటి నాలుగు, ఈ పావురం ఒకటి ఐదు, అక్కడ రామచిలుక ఆరు. చాలా పక్షులు వస్తున్నాయి. పైన కూడా ఉంది చూడండి, పైన కూడా ఉన్నాయి, చాలా పక్షులు ఉన్నాయి, చాలా ఉన్నాయి చూడండి పిట్టలు. ఇక పూలు తీసుకొద్దామని బయటకు వచ్చేసరికి ఇప్పటి సీన్లన్నీ చూసుడైంది. మరి ఇక వెంటనే పూజా రూమ్లోకి పోయి పూజ చేసి నిత్య దీపారాధన చేసి తర్వాత మన వినాయక స్వామిని కూడా కూర్చుండబెట్టి ఇక దీపం ధూపం నైవేద్యం నైవేద్యం నేను ఇప్పుడైతే బెల్లం నివేదించిన. అయితే అన్నీ సిద్ధమైనాకనే పూజ చేస్తారు కొంతమంది, ఒక్కొక్కరికి ఒక ఇష్టం. పన్నెండింటి దాకా మనం వంటలు చేసుకుంటుండి అప్పటి అప్పటిదాకా వినాయకుని ప్రతిమను మనం కొత్తగా పెట్టే వినాయకుడిని పెట్టకపోతే బాగుండదు అనిపిస్తుంది నాకు అట్లా. అందుకని ఏం తినకముందు మనం దీపారాధన చేస్తే చాలా మంచిదని ఇక దీపారాధన చేసి వచ్చి మరి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ వేయకుండా చేస్తాను, ఎందుకంటే నేను మళ్ళీ ఈ బ్రేక్ఫాస్ట్ అయినాక కూడా పూజ చేసేది ఉంది కాబట్టి అట్లా తర్వాత ఇక అన్ని నైవేద్యాలు సిద్ధమైన తర్వాత అప్పుడు మళ్ళీ స్వామివారికి పూజ చేస్తాను. అందుకని ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దాం. చేసి ట్యాబ్లెట్లు వేసుకోవాలి. ఇక మరీ మూఢత్వం కాకుండా, మరీ నెగ్లెక్షన్ కాకుండా మనకు అటు భక్తి ఉండాలి, ఇటు సాంప్రదాయం ఉండాలి, ఇటు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇన్ని రకాలుగా మనం ఉంటేనే బాగుంటుంది. అందుకని మరి ఉప్మా అయితే ఉప్మా తిని టీ తాగినాం. తర్వాత ఇక్కడ నైవేద్యం తయారు చేస్తున్నా. ఆశీర్వాద పిండిలా కొద్దిగా నెయ్యి వేసి పాలేసి ఇట్లా ఇట్లా కలిపినట్టు చేస్తే అది ముక్కలు ముక్కలు అంటే చిన్న చిన్న ఉండల్లాగా అయిపోతుంది. ప్రత్యేకించి ఉండలు చేస్తారు కొందరు రౌండ్గా బాల్స్ లాగా. ఇది అట్లా అవసరం లేదు, చేతితోటి ఇట్లా నలిపితే ముద్దలు ముద్దలు అవుతుంది. దాన్ని మళ్ళీ నెయ్యిలేసి వేయించుకుంటే సరిపోతుంది. నెయ్యిలేసి వేయించి ఆ తర్వాత దానిలోనే పాలు, చక్కెర, ఇలాచి పౌడరు, మళ్ళీ కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సరిపోతుంది. సింపుల్ నైవేద్యం. ఇక దీనికి ఎక్కువ రిస్క్ అవసరం లేదు. అయితే ఇక ఇప్పుడైతే సేమియా కూడా వేస్తున్నా. సేమియా పాయసం మనం ఇంటికి ఎవరైనా వచ్చినా పెట్టడానికి ఉండాలి కాబట్టి. అయితే ఇంతకుముందు చేసిన నైవేద్యం గట్టిగా ఉంటుంది, అది అందరికీ నచ్చచ్చు నచ్చకపోవచ్చు. కాకపోతే స్వామివారి దగ్గరనైతే పెట్టడానికి మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే సేమియా కూడా రెడీ. ఇప్పుడు మామిడికాయ పులిహోర వేస్తున్నా. తర్వాత ఇక పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా వేస్తే ఇక మన వంటలు సంపూర్ణమైనట్టే. వంకాయ కర్రీ, తర్వాత ప్లెయిన్ వైట్ రైస్ ఎట్లాగ ఉంటుంది కదా, పెరుగు, ఇంతే. ఇంకా సింపుల్ కర్రీ ఏదో సాధ్యమైనన్ని. కొందరేమో తొమ్మిది రకాలు రకరకాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ చేస్తే కూడా మనము తినేవాళ్ళు కూడా ఉండాలి. నేనైతే సింపుల్గా ఇట్లా చేస్తున్నా. అయిన తర్వాత పూజ స్టార్ట్ చేద్దాం మరి. ఇక ఇప్పుడైతే వంటలు రెడీ అయినాయి. ఇప్పుడు పూజ ప్రారంభిద్దాం. ఇక్కడ నేనైతే ఆరు వ్రతాలు అనే బుక్ ఉంటుంది, దీనిలో చూసి చేస్తా. ఇక దీనిలో ఆరు రకాల వ్రతాలు ఉంటాయి. వరలక్ష్మి వ్రతం కూడా ఇంట్లోనే చూసి చేస్తా నేను. ఇక బుక్ చూసి చేసినట్టయితే మనకి ఇక తొందరగా అయిపోతుంది, దాని ప్రకారం వెళ్ళిపోవచ్చు. అందుకని ఈ బుక్లో చూసి చేస్తా. చాలా సంవత్సరాల నుండి ఇదే వాడుతున్నా నేను. అయితే ఇక్కడైతే మనకు ఇరవై ఒక్క పత్రాలతోటి వినాయకునికి పూజ చేయడం ఉంటుంది. తర్వాత అష్టోత్తరం, ఇక తర్వాత వినాయక వ్రత కథ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వాటిని కూడా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. వ్రత కథలో భాగంగా మనం కథ మనకి ఇంట్లో సత్రాజిత్తు శమంతకమణి కథ ఉంటుంది ఇంట్లో. అయితే వినాయక చవితి రోజు సాయంత్రం ఎవరైనా చంద్రుణ్ణి చూసినట్టయితే నీలాపనిందలు తప్పయి అనే ఒక నానుడు ఉంది కదా, దానికి సంబంధించిన కథ ఇప్పుడు మనకు ఇలా ఉంటుంది, సత్రాజిత్తు శమంతకమణి కథ. అయితే శ్రీకృష్ణుడి అంతటి వానికే నీలాపనిందలు తప్పలేదని, అంటే కృష్ణ భగవానుడు సర్వంతర్యామి అంటారుగా, తనకే తప్పలేదని ఇక మనం ఎంతటోళ్ళం అన్నట్టుగా ఆ కథల దాన్ని బట్టి అంటారు పెద్దవాళ్ళు. అందుకని వినాయకుని పూజ అయిన తర్వాత అయితే ఫస్ట్ మనం వినాయక కథ చదివే ముందే కంకణం కట్టుకుంటాం చేతుకు. ఇక ఇప్పుడైతే నైవేద్యాలు అన్నీ పెట్టినా కథ కూడా విన్నాం. హారతి పాట పాడి తర్వాత పూజా రూమ్ నుండి బయటకు వచ్చే ముందు స్వా స్వామివారికి మొక్కిన తర్వాత మనము తల మీద స్వామివారి కాళ్ళ దగ్గర ఉన్న అక్షింతలు మనం అర్చించిన అక్షింతలు తలపైన వేసుకుంటే ఈరోజు సాయంత్రం చంద్రవంకను చూసినా కానీ నీలప్ప నిందలు ఉండయని అంటారు. ఇప్పుడైతే నైవేద్యాలన్నీ సమర్పించినాం. ఇప్పుడు హారతి కూడా ఇద్దాం. అయితే కథ వినడం స్టార్ట్ చేసే ముందే కంకణ ధారణ చేసుకొని కూర్చున్నాం. ఇక ఇప్పుడు హారతి పాట అయిన తర్వాత పూజా రూమ్ నుంచి బయటకు వెళ్ళే ముందు తల మీద అక్షింతలు వేసుకుంటే చాలా మంచిది. ఈరోజైతే ఇంతే, రేపు ఒక మంచి విడతటి కలుద్దాం.